కేశవరెడ్డి గారు, యాగంటి గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు వెల్ వెల్దుర్తిని విడగొట్టడం కోసం వెల్దుర్తిలోనే చిచ్చు పెట్టాలని ఒక దురుద్దేశంతో హనిమిరెడ్డిని దగ్గరుండి రోడ్డుకు అవతల పక్క తనుండి యువతల మర్డర్ ప్లాన్ చేశాడు. అది అది ఊరు మొత్తం తెలిసిన విషయమే. అలానే మిరియాల సుబ్బారెడ్డిని తన ఆధిపత్యం కోసం దగ్గరుండే చంపించాడు. ఇది అందరికీ తెలిసిందే. తర్వాత కొత్తగూడెం గూడెంలో ఏ మర్డర్ జరిగినా తమ తన ప్రమేయం లేకుండా జరగలేదు. అది నియోజకవర్గ ప్రజలందరికీ తెలిసిందే. తన మాట ఎవరు వినకపోయినా రెండో వాళ్ళతో చంపిస్తాడు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. తర్వాత డబల్ మర్డర్ చేశాడు సాయిబుల్ని ఒక అక్రమ సంబంధం విషయంలో. అతని నైజం గురించి చెప్తున్నాను నేను, అతని వ్యక్తిత్వం గురించి చెప్తున్నాను. ఇవన్నీ చేస్తూ కూడా అనేక రకాలుగా మభ్యపెట్టడానికి ఎదుటోళ్ళ మీద బురద జల్లటం కూడా అతనికి వెన్నతోటి పెట్టిన విద్య. అలానే ఈ వెల్దుర్తిని విడగొట్టే క్రమంలో ఈ కాలం గడిచే కొద్దీ తన ఆధిపత్యాన్ని నిరూపించుకోవడానికి ఎంతటి పని చేయడానికైనా వెనుకాడ్డు. అతని వ్యక్తిత్వం గురించి ఇప్పుడు మేము దగ్గరుండి చూసాం. ఆ వెల్దుర్తిని సాధించడం కోసం ఆన్వీరెడ్డి మర్డర్ కాడి నుంచి సెవెన్ మర్డర్స్ కూడా తన ఖాతాలోనే పడింది. అది ఎందుకు పడాల్సి వచ్చిందంటే సెవెన్ మర్డర్స్ని లక్ష్మారెడ్డి గారికి సెవెన్ మర్డర్స్కి చాలా దగ్గర, అంటే సాంబిరెడ్డి గారికి లక్ష్మారెడ్డి గారు అత్యంత దగ్గర బంధువు. ఆయన జీవితంలో అతను వెనక బ్రతుకుంటే తన జీవితంలో రాజకీయ సన్యాసం చేయడం తప్పితే రాజకీయాన్ని ముందుకు తీసుకెళ్ళటం కుదరదు. కాబట్టి సాంబిరెడ్డి ఉండకూడదు. ఆ ఉద్దేశంతో సామిరెడ్డికి సంబంధించిన శత్రువుల్ని తన దగ్గర బంధువులతోటి దగ్గర బంధువులకి భయపెట్టి బాంబులు తయారు చేస్తున్నారు చంపుతారు మిమ్మల్ని, బాంబులు తయారు చేస్తున్నారు చంపుతారు మిమ్మల్ని, లేదు మిమ్మల్ని ఎట్నే చంపుతారు, వాళ్ళు వచ్చి కలుస్తున్నారు వీళ్ళు వచ్చి కలుస్తున్నారు అని ఒక భయపెట్టి పీఆర్కేకి సంబంధించిన దగ్గర బంధువులు తన మేనమామలు మేనమామ వీళ్ళ సంబంధాలు పెట్టుకొని వాళ్ళతోటి భయానికి భయపెట్టి ఇబ్బంది పెట్టి సామిరెడ్డి మీద కక్ష పెంచి ఒక ఉద్దేశపూర్వకంగా సెవెన్ మర్డర్స్ తన వాళ్ళ రక్త సంబంధంతో చేయించాడు. ఎందుకంటే లక్ష్మారెడ్డి దగ్గర సామిరెడ్డి బతికుంటే తన ఆధిపత్యం చలాయించడం కుదరదు కాబట్టి తనే ఈ సెవెన్ మర్డర్స్కి ఎక్కువ పాత్ర పోషించాడని చెప్పి అని అందరికీ ప్రజలందరికీ తెలుసు. ఇవన్నీ ఎన్ని మసిపూసి మామిడికాయ చేసినా బ్రహ్మారెడ్డి వ్యక్తిత్వాన్ని చెడగొట్టడం, అతన్ని మసకబార్చటం ఈ పిన్నెల్లి పిన్నెల్లికి జన్మలో జరిగిన జన్మలో కూడా ఈ తన జన్మంతా కానీ ఇట్లాంటి అబద్ధాలు చెప్పినా ఆయన మీద ఉన్న అభిప్రాయాన్ని ప్రజలకి మంచి అభిప్రాయం ఉంది. ఆయన్ని చెడగొట్టడం, ఇతను ఎన్ని ఎన్ని అభియోగాలు చేసినా ఎన్ని కట్టుకథలు అల్లినా ఆయన మీద ప్రజలకు ఉన్న అభిప్రాయాన్ని తీసేయలేరు. కాబట్టి ఈ సాక్షి పేపర్లో ఇక నుంచైనా ఇలాంటి దుష్ప్రచారం చేయించడం మంచిది కాదు. ఇలాంటి దుష్ప్రచారాన్ని ఆపాలని కోరుకుంటూ ఈ సాక్షి పేపర్ని తెలుగుదేశం శ్రేణులు మొత్తం కూడా వ్యతిరేకించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.